హాయ్ అండి, నమస్తే. కపిలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం ఇంట్లో ఉన్న సరళమైన పదార్థాలతో కేవలం 20 నిమిషాల్లో పన్నీర్ వెజ్ పిజ్జా తయారు చేసుకోబోతున్నాం. ఇది చాలా ఈజీగా రెస్టారెంట్ రుచితో చిన్నారులకు పెద్దలకు నచ్చేలా తయారవుతుంది. ఇది ప్రత్యేకంగా స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. ఓవెన్ లేకపోయినా ప్రెషర్ కుక్కరు, తవ్వ ఉంటే సరిపోతుంది. మరి ఆలస్యం ఎందుకు, చక్కటి స్పైసీ పన్నీర్ వెజ్ పిజ్జాను తయారు చేయడం మొదలు పెడదామా? ముందుగా పిజ్జా బేస్ని తయారు చేసుకుందాం. ఇంట్లోనే పిజ్జా బేస్ని తయారు చేసుకొని మనం పిజ్జా తయారు చేసుకోబోతున్నాం. కాబట్టి దానికి కావాల్సిన పదార్థాలు, ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల మైదా వేసుకోవాలి. ఇప్పుడు అందులో 1.5 టేబుల్ స్పూన్ల instant dry yeast, half tablespoon ఉప్పు, ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోవాలి. ముందుగా కొద్దిగా గోరువెచ్చని పాలు పోసుకొని 5 నిమిషాలు వేచి చూడండి. మిశ్రమం పైగా ఫోమ్ వస్తే మీ ఈస్ట్ యాక్టివ్గా ఉంది అని అర్థం. ఫోమ్ రాకపోతే కొత్త ఈస్టును వాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ కొద్దిగా గోరువెచ్చటి పాలే తీసుకోవాలి, చల్లటి పాలు వాడకూడదు. ఈస్టును గోరువెచ్చని నీళ్ళతో కానీ పాలతో కానీ యాక్టివ్ చేసుకోవాలి. నీరు ఎక్కువగా వేడిగా ఉండకూడదు, ఉంటే ఈస్ట్ చనిపోతుంది, తక్కువగా ఉంటే యాక్టివేట్ కాదు. గోరువెచ్చని పాలు తాకేటంత వేడి మాత్రమే ఈస్టులో కలుపుకొని మనం పిండిని ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ 8 నుంచి 10 నిమిషాల వరకు బాగా పిండిని మలిచిన తర్వాత డో సాఫ్ట్గా సిల్కీగా తయారైపోయింది. దీనిపైన మూత పెట్టి 1 నుంచి 2 గంటల వరకు వెచ్చని ప్రదేశంలో ఉంచుకోవాలి. ఈ పిండి దాదాపు రెండింతలు పెరుగుతుంది. ఇప్పుడు మనం పిజ్జా కోసం అవసరమైన టాపింగ్స్ ఉల్లిపాయ, షిమ్లా మిర్చి, టొమాటో ఇవి ఎలా సులభంగా శుభ్రంగా కట్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఒక మిడిల్ సైజ్ ఉల్లిపాయ తీసుకొని దాని పైపొర తీసేసుకోవాలి. ఉల్లిపాయను అడ్డంగా కట్ చేసుకోవాలి. ప్రతి భాగాన్ని మెల్లగా చీల్చి పొడవుగా స్లైసులు చేసుకోండి. షిమ్లా మిర్చి ముందు భాగాన్ని కత్తితో కట్ చేసుకోవాలి. లోపల ఉండే విత్తనాలు తీసేసి తగినంత పొడవుగా లేదా చిన్న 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 స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చిన్న సైజు టమాటాను కూడా తీసుకొని అలాగే 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. అందులో విత్తనాలు ఎక్కువగా ఉంటే తీసేసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేయండి. మనం ఇలా కట్ చేసుకున్న టాపింగ్స్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 గంటలు ఉంచిన తర్వాత మన పిజ్జా do ఇలా తయారైంది. అంటే రెండింతలు పెరిగిపోయింది. పిజ్జా do నీట్గా రావాలంటే ముద్దను సరైన విధంగా నీడింగ్ చేయడం చాలా ముఖ్యం. మనం నీడింగ్ ద్వారా గోధుమ పిండి లేదా మనం తీసుకున్న మైదా ఫ్లోర్లో ఉన్న గ్లూటెన్ యాక్టివ్ చేస్తాం కాబట్టి డోకి స్ట్రెంత్ ఇస్తుంది. పిజ్జా పైకి క్రంచిగా లోపల మెత్తగా ఉండేటట్టు చేస్తుంది. కాబట్టి మనం పిజ్జా డోని బాగా 8 నుంచి 10 నిమిషాల వరకు నీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు డోని 8 నుంచి 10 నిమిషాల వరకు ముద్దలా చేసిన తర్వాత అందులోనూ కొద్దిగా బటర్ వేసుకొని స్టిక్కీగా అనిపిస్తే ఎక్కువ పిండి వేయకుండా కాస్త ఆయిల్ చేతులకు రాయండి, లేదా హోల్డింగ్ మెత్తగా చేసి మళ్ళీ మళ్ళీ నీట్ చేసుకోండి.
ఇప్పుడు పిండి సాఫ్ట్గా అయిన తర్వాత పిండిని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగాన్ని పక్కన పెట్టి ఇంకో భాగాన్ని గుండ్రంగా చేసుకోవాలి. పిండిని ముద్దగా చేసుకున్న తర్వాత ఇప్పుడు డో పైన కొద్దిగా పిండి చల్లుకొని చపాతీ కర్రతో మెత్తగా ఒత్తుకోవాలి. బలంగా ఒత్తితే డోలో ఉన్న గాలి బబుల్స్ బయటికి వచ్చిపోతాయి. దాంతో పిజ్జా బేసు ఫ్లఫీగా రాదు. కాబట్టి పిజ్జాను మెత్తగా ఒత్తుకోవాలి. మనకు కావాల్సినంత సైజులో పిజ్జా బేస్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఎలాంటి షేప్ కావాలో అలాంటి షేప్లో రౌండ్ కానీ ఓవెల్గా కానీ ఎలాగైనా చేసుకోవచ్చు. దీని అంచుల వెంబడి కొద్ది కొద్దిగా నీళ్లు తడి చేసుకొని దాన్ని సైడ్గా ఇలా ఒత్తుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒత్తుకోవాలి. ఇక్కడ చిన్న ఒక ముఖ్యమైన టిప్పు, పిజ్జా బేస్ రోల్ చేసిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని చిన్న చిన్న గీతలు వేయండి. అంటే ఫోర్కుతో పల్చగా పిచికారీలాగా చేయాలి. ఇలా చేయడం వల్ల do bake అయ్యేటప్పుడు మధ్యలో ఎక్కువగా ఎగబాకకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. దాంతో పిజ్జా టాపింగ్స్ వేసేటప్పుడు మధ్య భాగం ఉబ్బకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు బేకింగ్కి కావాల్సిన ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని రాసుకొని పిజ్జా బేస్ దానిపైన ఉంచుకొని దానికి కూడా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం పిజ్జా టాపింగ్ ప్రాసెస్కి వచ్చేసాం. ముందుగా రోల్ చేసిన పిజ్జా బేస్ పైన 2 టేబుల్ స్పూన్ పిజ్జా సాస్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సాస్ను బేస్ పైన మరీ ఎక్కువగా వేసుకోవద్దు, లేకపోతే పిజ్జా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ బేస్ పైన కొద్దిగా మోజరెల్లా చీజ్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన టాపింగ్స్ వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటా ముక్కలు పన్నీర్తో వేసుకున్న తర్వాత టాపింగ్స్ను ఒకే చోట కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. అప్పుడు ప్రతి బైట్లో మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన 1 టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. అలాగే దీనిపైన ఒరిగానో కూడా చల్లుకోవాలి. ఇప్పుడు దీనిపై మోజరెల్లా చీజ్ని మనకు కావాల్సినంతగా, ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మోజరెల్లా చీజ్ లేకపోతే ప్రాసెస్ చీజ్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో స్టాండ్ పెట్టి మూత పెట్టి 5 నిమిషాల వరకు దాన్ని ప్రీహీట్ చేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న పిజ్జా బేస్ని ఆ స్టాండ్ పైన ఉంచి మూత పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు చిన్నని మంట మీద బేక్ చేసుకోవాలి. అంతేనండి, మన tasty and colourful paneer pizza ready అయిపోయింది. ఇది మన ఇంట్లోనే చేసుకున్న రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది అనిపిస్తుంది కదా. బేస్ సాఫ్ట్గా క్రిస్పీగా ఉంది, టాపింగ్స్ ఈవెన్గా కుక్ అయ్యాయి, చీజ్ పర్ఫెక్ట్గా మెల్ట్ అయిపోయింది. ఇది మీరు ఒక్కసారి ఇలా ట్రై చేస్తే బయట పిజ్జా తినాలనే ఫీలింగ్ ఉండదు. ఇంట్లో తక్కువ సరుకులతోనే రెస్టారెంట్ స్టైల్లో పిజ్జా చేసుకోవచ్చని ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో ట్రై చేయండి, మీ అనుభవాన్ని కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివే ఈజీ టేస్టీ రెసిపీల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి.